కొంతకాలం క్రితం రాజవరం అని ఒక ఊరుండేది. ఆ ఊరిలో విష్ణు, రేవతి అని కొత్తగా పెళ్లైన జంట ఉండేది. విష్ణు అదే ఊరిలో కూలీ పని చేస్తూ ఉండేవాడు. వచ్చే కొద్ది సంపాదనతో తన భార్యని అపురూపంగా చూసుకునేవాడు. కాని రేవతి మాత్రం ఎప్పుడూ అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు అని విష్ణుని వేధిస్తూ ఉండేది. తను ప్రతిరోజు ఇరుగు పొరుగు వాళ్ల విలాసవంతమైన జీవితాన్ని ఉదాహరణగా చూపిస్తూ తను కూడా అలాగే ఉండాలని విష్ణుని తిడుతూ ఉండేది. రేవతి ఇరుగు పొరుగు వాళ్ళింట్లో ఉన్న ఖరీదైన వస్తువులను, నగలు, చీరలు మొదలైన విలాసవంతమైన సౌకర్యాలు చూసి మురిసిపోతూ అచ్చం అలాంటివే తనకు కూడా తెచ్చిపెట్టమని విష్ణుని ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒకరోజు విష్ణు తన పని నుంచి అలసిపోయి ఇంటికి రాగానే రేవతితో ఇలా అంటాడు.
ఏమోయ్, ఈరోజు పనిలో బాగా అలసిపోయాను. వెళ్ళి వేడి నీళ్లు పెట్టు, స్నానం చేయాలి.
ఏంటి వేడి నీళ్లు పెట్టాలా? ఆ కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ వచ్చే పొగతో కళ్ళు నిమురుకుంటూ కష్టపడటం నా వల్ల కాదు. నా మాట విని పక్కింటి పిన్నిగారింట్లో ఉన్నట్టు ఒక కొత్త వాటర్ హీటర్ తెచ్చిపెట్టండి. అప్పుడు ఎంచక్కా నిమిషాల్లో నీళ్లు వేడైపోతాయి కదా. ఏమంటారు?
అబ్బబ్బా, ఇంటికి రాగానే మొదలుపెట్టావా నీ నస?
ఏంటి నా ఏడుపు మీకు నసలా అనిపిస్తుందా? పోండి, నేను వేడి నీళ్లు పెట్టను గాక పెట్టను. ఏం చేసుకుంటారో చేసుకోండి.
పెట్టకుండా ఏం చేస్తాను, చన్నీళ్లతోటే స్నానం చేస్తాను
అని చెప్పి విష్ణు ఇంటి పెరట్లోకి వెళ్ళి ఆ పూటకు చన్నీళ్లతోనే స్నానం చేసి వస్తాడు. చన్నీళ్లతో స్నానం చేయటం వల్ల అతనికి జలుబు చేసి తుమ్ముతూ ఉంటాడు. అది చూసి రేవతి వేడిగా టీ పెట్టి తీసుకొచ్చి విష్ణుతో ఇలా అంటుంది.
ఏమండి, ఇదిగోండి వేడిగా ఈ టీ తాగండి. దీంట్లో శొంఠి వేసి తీసుకొచ్చాను, తొందరగా జలుబు తగ్గుతుంది.
చేయాల్సిందంతా చేసి ఇప్పుడొచ్చి బ్రతిమాలుతున్నావా?
నన్ను క్షమించండి, పాపిష్టిదాన్ని. మీకు చల్లనీళ్లు పడవని తెలిసి కూడా మీరు అడగగానే వేడి నీళ్లు పెట్టివ్వలేదు. ఇదంతా నా వల్లే.
సరే పర్లేదులే, మరీ అంతగా ఏం జలుబు చేయలేదు నాకు. అయినా నువ్వు చెప్పింది కూడా నిజమేలే. ఈసారి జీతం పడని, నువ్వు అడిగినట్టే ఆ వాటర్ హీటర్ తీసుకొనొస్తాను.
ఏమండి, మీరు చెప్పేది నిజమేనా? నాకు తెలుసండి, మీరు నా మాట ఎప్పుడూ కాదనరు
అని రేవతి తన కోరిక తీరుతున్నందుకు సంతోషిస్తుంది. అలా వాళ్ళు కాసేపు కబుర్లు చెప్పుకొని భోజనం చేసి పడుకుంటారు. అలా తెల్లవారుతుంది. ఉదయాన్నే యథావిధిగా విష్ణు పనికి వెళ్ళిపోతాడు. రేవతి ఇంటి పని ముగించుకొని కూరగాయలకని మార్కెట్కి వెళ్తూ ఉండగా రేవతి చిన్ననాటి స్నేహితురాలు స్వాతి మార్కెట్ దగ్గర ఆగి ఉన్న ఒక కారులో కూర్చొని కనిపిస్తుంది. తనని చూసిన రేవతి గబగబా తన దగ్గరికి వెళ్ళి,
ఏమే స్వాతి, నన్ను గుర్తుపట్టావా? నేనే నీ చిన్ననాటి స్నేహితురాలు రేవతిని.
రేవతి, ఇది నిజంగా నువ్వేనా?
అని కార్లోంచి బయటకి వచ్చి రేవతితో ఇలా అంటుంది.
రేవతి, నువ్వెలా ఉన్నావు? ఎన్ని రోజులైంది నిన్ను చూసి.
నేను బాగానే ఉన్నాను స్వాతి. ముందు నువ్వు చెప్పు, ఎలా ఉన్నావు? ఈ కారెవరిది? నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
నేను బాగానే ఉన్నానే. ఈ కార్ మాదే. మా ఆయన ఇక్కడే బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తారు. ఈ మధ్యనే ఆయనకి ట్రాన్స్ఫర్ అయింది, అందుకే ఊరికొచ్చాం. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ముందు నీ గురించి చెప్పు.
నా గురించి చెప్పడానికి పెద్దగా ఏం లేదు. మా వారు ఇక్కడే ఫ్యాక్టరీలో కూలి పని చేస్తారు. మా పెళ్ళైనప్పటి నుంచి ఇదే ఊర్లో ఉంటున్నాం. కూరగాయలు కొందామని మార్కెట్కొస్తుంటే ఇదిగో ఇలా నువ్వు కనిపించావు.
అయ్యో, నేను మర్చిపోయాను. మనం ఇలాగే మాటల్లో మునిగిపోతే అవతల మార్కెట్ మూసేస్తారు. పద, ముందు కూరగాయలు కొనుక్కొని ఆ తర్వాత మా ఇంటికెళ్దాం. అక్కడ కూర్చొని ఎంచక్కా కబుర్లు చెప్పుకుందాం
అవునే, నువ్వు చెప్పింది నిజమే. పద, తొందరగా వెళ్దాం
అని చెప్పి ఇద్దరూ మార్కెట్కి వెళ్లి కూరగాయలు కొనుక్కొని ఆ తర్వాత స్వాతి కార్లో ఇద్దరూ మార్కెట్ నుంచి బయలుదేరి స్వాతి ఇంటికి చేరుకుంటారు. స్వాతి ఉంటున్న ఇల్లు ఒక పెద్ద బంగ్లా. ఆ ఇంటి ముందు ఇంకా రెండు కార్లుంటాయి. ఇంట్లోకి వెళ్లి చూడగానే ఇల్లంతా చాలా పెద్దగా ఉంటుంది. ఇంటి నిండా నౌకర్లతో, చాలా ఖరీదైన వసతులు, అన్ని రకాల ఆధునిక సౌకర్యాలతో ఉంటుంది ఆ ఇల్లు. వాటిని చూసి రేవతి ఆశ్చర్యంతో బిగుసుకుపోయి అలాగే ఉండిపోతుంది. అప్పుడు స్వాతి రేవతితో ఇలా అంటుంది.
రేవతి, రేవతి, ఒసేయ్ రేవతి
అని గట్టిగా అరవగానే రేవతి ఆశ్చర్యంలో నుంచి తేరుకొని స్వాతితో ఇలా అంటుంది.
ఆ ఏమిటే, పిలిచావా?
పిలిచానా? పిలవడం కాదే, ఎంతసేపటి నుంచి అరుస్తున్నాను రేవతి రేవతి అని. ఏ లోకంలో ఉన్నావు?
మరి ఇంత పెద్ద ఇల్లు చూస్తే ఎవ్వరికైనా మతిపోతుంది.
ఏంటి నువ్వనేది? నాకేం అర్థం కావట్లేదు.
నేను ఇంటి గురించి మాట్లాడుతున్నాను. ఈ ఇల్లు, దీంట్లో నౌకర్లు, ఇన్ని రకాల వసతులు, ఖరీదైన సామాన్లు, ఆ ఇంటి బయట కార్లు. నిజం చెప్పవే, మీ ఆయన బ్యాంకులో పనిచేస్తారా, బ్యాంకుకి కన్నం వేస్తారా?
ఆహా, మొదలు పెట్టావా నీ కుళ్ళు చోకులు? అప్పటికి ఇప్పటికీ నువ్వేమీ మారలేదే. ఇంత పెద్దదానివైనా నీలో ఇంకా చిన్ననాటి చిలిపితనాలు పోనేలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా మారిపోయావే. మొత్తానికి బాగా సంపాదించే మొగుణ్ణి పట్టావు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. కనీసం నువ్వైనా సుఖపడుతున్నావు.
అదేంటి అలా అంటావు? ఎందుకు, మీ ఆయన నిన్ను బాగా చూసుకోవట్లేదా?
చిచి, అలాంటిదేం లేదే. మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటాడు. కానీ ఆయన సంపాదనే దేనికి సరిపోవట్లేదు.
మరి వేరే చోట ఎక్కడైనా బాగా డబ్బులొచ్చే దగ్గర పని చూసుకోమని చెప్పలేకపోయావా? పోనీ మా ఆయనకు చెప్పి వాళ్ళ ఆఫీస్లో ఏదైనా తనకు తగిన ఉద్యోగం ఉందేమో చూడమని చెప్పమంటావా?
ఆ సవరము జరిగింది. కానీ ఆయన ఎన్నేళ్ల నుంచి చేస్తున్నా ఉద్యోగాన్ని వదిలిపెట్టడానికి సిద్ధంగా లేరు. ఏం చేస్తాం, చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవా అని నా గంతకు తగ్గ బొంతలా దొరికాడు నాకు. అందరికీ నీ అంత అదృష్టం ఉండదు కదే. సరేలే, ఆ విషయం వదిలిపెట్టు. ఇంతకీ మీ ఇల్లంతా ఒకసారి చూపిస్తావా?
సరే పదవే, చూద్దువుగాని
అని స్వాతి తన బంగళా అంతా తిప్పి చూపిస్తుంది. చివరికి తన గదిలోకి తీసుకెళ్లి తను కొనుక్కున్న పట్టుచీరలు, బంగారు ఆభరణాలు అన్నీ చూపిస్తుంది. వాటిని చూసిన రేవతికి మతిపోతుంది. అప్పుడు స్వాతితో రేవతి ఇలా అంటుంది.
ఏంటి పట్టుచీరలు, ఇన్ని బంగారు నగలు, బట్టల షాప్ ఏమైనా పెడుతున్నావా?
లేదే, ఇవన్నీ మా ఆయన నాకోసం కొనిచ్చినవి.
మరి ఇన్ని కొనుక్కోవడమేంటే?
అదేం లేదే, మా ఆయన పని మీద ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉంటారు కదా, అలా వెళ్ళినప్పుడల్లా నా కోసం అక్కడి నుంచి ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. కానీ అది నాకు నచ్చుతుందో లేదో అని తెలియక ఒక రెండు మూడు రకాలు ఎక్కువగా తీసుకొస్తారు. నేను నాకు నచ్చినవి తీసుకుని మిగతావి పని వాళ్లకు పనిచేస్తూ ఉంటాను. నీకు కూడా ఏదైనా కావాలంటే తీసుకో, మొహమాట పడకు.
అంటే నీ కంటికి ఎలా కనిపిస్తున్నానే? పని మనిషిలా కనిపిస్తున్నానా?
చిచి, అలా కాదే. అయినా పనివాళ్లకు పట్టుచీరలు నగలు ఎందుకు పంచిపెడతానే? నువ్వు నా చిన్ననాటి స్నేహితురాలివి కాబట్టి అలా అన్నాను. ఇప్పుడని కాదే, నీకు ఎప్పుడు ఏది కావాల్సొచ్చినా నా దగ్గరకొచ్చి మొహమాట పడకుండా తీసుకెళ్ళు.
సరేలేవే, ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడు నిన్నే అడిగి తీసుకెళ్తానులే. కానీ నేనిక వెళ్తాను. మా ఆయన పని నుంచి తిరిగొచ్చే సమయమైంది. నేను ఇంటి దగ్గర లేకపోతే పాపం పిచ్చిమాలోకం బాగా కంగారు పడిపోతాడు.
సరేనే, వెళ్ళిరా. అప్పుడప్పుడు వస్తూ ఉండు, నాకు కాస్త కాలక్షేపమవుతుంది.
తప్పకుండా వస్తాను. అయినా ఇంత పెద్ద బంగ్లాలోకి రావాలని ఎవరికుండదు? ఈ అవకాశాన్ని ఎవరైనా వదులుకుంటారా?
మళ్ళీ మొదలుపెట్టావా? నీకో దండమే తల్లి.
అని అలా నవ్వుకుంటూ అక్కడ్నుంచి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది రేవతి. విష్ణు పని నుంచి తిరిగొచ్చాక తనని కూర్చోపెట్టి జరిగిన విషయమంతా చెబుతుంది. ఆ తర్వాత విష్ణుతో ఇలా అంటుంది.
అబ్బబ్బా, ఆ కార్లు, ఆ ఇల్లు, ఆ నౌకర్లు, ఇంట్లో సౌకర్యాలు, నాకైతే మతిపోయిందనుకోండి.
ఇంతకీ నీ సంతోషం నీ స్నేహితురాలిని కలిసినందుకా, లేదా అంత పెద్ద బంగ్లాలోకి వెళ్ళే అవకాశం వచ్చినందుకా?
ఎందుకండి అలా అంటారు? అయినా నాకు ఆ రెండూ సంతోషమే. ఏదో నా సంతోషం గురించి మీతో పంచుకుంటే బాగుంటుందని చెప్పాను అంతే.
నీ సంతోషం దేనిలో ఉందో నాకు తెలుసులే గాని నాకు బాగా ఆకలవుతుంది. ముందు దాని సంగతేంటో చూడు. ఈలోపు నేను స్నానం చేసొస్తాను.
అలాగే అండి. మీకు వేడి నీళ్లు ముందుగానే పెరట్లో స్నానాల గది దగ్గర పెట్టాను. మీరు స్నానం చేసి రండి. ఈలోపు భోజనం సిద్ధం చేస్తాను.
అని చెప్పి రేవతి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. విష్ణు పెరట్లోకి వెళ్ళి స్నానం చేసి వస్తాడు. ఆ రాత్రి ఇద్దరూ భోజనం చేసి పడుకుంటారు. మరుసటి రోజు విష్ణు తన పనికి వెళ్ళగానే మళ్ళీ ఎలా అయినా ఆ బంగ్లాకు వెళ్లాలనే ఆరాటంలో రేవతి త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ ముగించుకుని మళ్లీ తన స్నేహితురాలు స్వాతిని కలవటానికి వెళ్తుంది. స్వాతికి కూడా రేవతి రాకతో బాగా కాలక్షేపమవుతుంది. అలా వాళ్ళు రోజంతా అక్కడే కబుర్లు చెప్పుకొని సాయంత్రం కాగానే రేవతి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. అలా రేవతి స్వాతిని కలవాలనే వంకతో ప్రతిరోజు ఆ బంగ్లాలోకి వెళ్ళి అక్కడ వసతులన్నింటినీ ఆస్వాదిస్తూ ఉంటుంది. అలా కొంతకాలం గడిచాక ఒకరోజు రేవతి వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మా నాన్న వచ్చి తన చెల్లెలికి పెళ్లి కుదిరిన విషయం చెప్పి విష్ణుని రేవతిని పెళ్లికి ఆహ్వానించి వెళ్తారు. అప్పుడు రేవతికి ఒక ఆలోచన వస్తుంది. స్వాతి తనకు కావాల్సినప్పుడు వచ్చి ఆ పట్టు చీరలు నగలు తీసుకువెళ్ళమని చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. అప్పుడు రేవతి వెంటనే స్వాతి ఇంటికి వెళ్ళి స్వాతితో ఇలా అంటుంది.
స్వాతి, నువ్వు నాకు కావాలనంటే నీ పట్టుచీరలు నగలు వాడుకోమని చెప్పావు కదా. మా చెల్లెలి పెళ్ళి, అందుకని నీ దగ్గరున్న వాటిలో నుంచి ఒక పట్టుచీర కొన్ని నగలు నాకు ఇవ్వగలవా? పెళ్లి నుంచి తిరిగి రాగానే మళ్ళీ తెచ్చి నీకు ఇచ్చేస్తాను.
అప్పుడు స్వాతి ఏం సమాధానం చెప్పిందో తెలుసుకోవాలంటే తర్వాత భాగం వరకు వేచి ఉండండి.